హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా మా తమ్ముడి కొడుకు అయితే ఈరోజు పుట్టిన వెంట్రుకలు అయితే తీస్తాము. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నాగాలమ్మకి అయితే పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా మా అమ్మ వాళ్ళకి కులదేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకొని, నాగాలమ్మకి పూజ చేసుకొని, తర్వాత తిరుత్తనికి అయితే వెళ్ళి తిరుత్తణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అయితే బాబుకి అయితే పుట్టిన వెంట్రుకలు అయితే అక్కడైతే ఇస్తామండి. ఇంకా అందువల్ల ఇంట్లో పూజ అయితే చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా మార్నింగే ఈ పూజ అంతా కూడా మేము స్టార్ట్ చేసేసినాము. ఇంకా ప్రసాదాలు, అన్నము, సాంబారు, వడ, చిక్కుడుకాయ తాలింపు, పాయసము, బెల్ల పొంగలు అవన్నీ కూడా చేసి పెట్టి స్వామివారికి అయితే మూడు ఆకులు అయితే వేసేసి ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి ఇంకా మా అమ్మ అయితే కొబ్బరికాయ అయితే కొట్టిందండి. ఇంకా నాగాలమ్మ కూడా ఈరోజు అమ్మవారికి చీర, జాకెట్ అవన్నీ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి సద్దలు అవన్నీ కూడా ప్రసాదాలు అవన్నీ కూడా చేసి అయితే పెట్టుకునేసినాము. నువ్వుల పిండి, ఇంకా అమ్మవారికి చీర, జాకెట్, వాటికి సంబంధించినటువన్నీ కూడా పాలు, గుడ్డు అవన్నీ కూడా మేము ప్లేట్లు అన్నీ రెడీగా పెట్టుకునేసామండి. ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరతాము. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరంగా అయితే వెళ్ళాలి నాగాలమ్మకి. మేము చిన్నప్పటి నుంచి అయితే ఆ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. అది అడవిలో అయితే ఉంటుందండి నాగాలమ్మ గుడి. ఇంకా అక్కడే మేము చిన్నప్పటి నుంచి కూడా మేము అక్కడే ఎప్పుడు కూడా నాగుల చవితికి కానీ ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏ పండగలకైనా కూడా మేము అక్కడికే వెళ్ళి నాగాలమ్మకి అయితే పూజ చేసుకుంటామండి. మేము చిన్నప్పుడు కూడా అదే విధంగానే వెంట్రుకలు అయితే తీశారు. ఇంక మా తమ్ముడు పిల్లలకు కూడా ఇంకా అదే విధంగా అయితే తీస్తున్నారు. ఈ చిన్ని పుష్పరాజుకేనండి ఈరోజు వెంట్రుకలు అయితే తీస్తున్నాము. చూడడానికి మా బంగారు కొండ అయితే పుష్పరాజు లాగుంటాడు. ఇంకా మేమంతా కూడా బయలుదేరేసామండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అమ్మ అయితే అక్కడ మా తమ్ముడి కొడుకు అయితే వెంట్రుకలు కట్ చేసి ఇంకా కొన్ని పుట్టలోకి అయితే వేసేసి ఇంకా అమ్మవారి దగ్గర పూజ చేసుకొని నాగాలమ్మకి, ఇంకా ఆ తర్వాత అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా అందువల్ల ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయి ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా ఇంకా నాగాలమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా చూడండి, మొత్తం కూడా ఇదంతా కూడా అడవి. ఈ అడవి లోపల నుంచి అయితే వెళ్ళాలి ఇంకా పుట్ట దగ్గరికి అయితే. మా ఊర్లోనే ఆ పుట్ట అయితే వెలిసిందండి. మేము చిన్నప్పటి నుంచి అయితే ఈ పుట్ట అయితే ఉంది. ప్రతి నాగుల చవితికి కూడా ఇక్కడే వచ్చి పూజ చేసుకుంటారు ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా. ఇక ఈ పుట్ట చాలా పెద్దదిగా ఉన్నిందండి. వర్షానికి ఎక్కువగా వర్షాలు పడటం వల్ల అప్పుడు ఈ పుట్ట మొత్తం కూడా కరిగిపోయింది. కానీ ఇక్కడే ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికే నడుచుకొని వచ్చి ఇక్కడ నాగాలమ్మకైతే పూజ చేసుకుంటారు. ఈ నాగాలమ్మ శిలలన్నీ కూడా ఈ అడవిలోనే దొరికినటువంటి, ఎవరు కూడా పెట్టినట్టు అయితే కాదు. ఇక్కడ ఫారెస్ట్ సంబంధించినటువంటి ఆఫీసర్ అయితే వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఒక నాగాలమ్మ అయితే ఇక్కడ కనిపించిందంట. అప్పుడు ఆయన దండం పెట్టుకొని ఇక్కడ నీకు శిలలు అయితే నేను ప్రతిష్ఠిస్తానని అయితే మొక్కుకున్నాడంట. అందువల్ల ఇక్కడ ఆయన కూడా ఒక రెండు మూడు శిలలు అయితే ప్రతిష్ఠించాడండి. ఇంకా ఆ తర్వాత అయితే మిగిలినటివి అయితే ఇక్కడే దొరికినటివి ఈ నాగాలమ్మవన్నీ కూడా. ఇంకా అందువల్ల ఇక్కడ అందరూ కూడా మాకు నాగుల చవితి వచ్చినప్పుడు అయితే మేము ఇక్కడికే వస్తాము. ఇక్కడికే వచ్చి నాగాలమ్మకైతే పాలు పోసి పసుపు కుంకాలతో అమ్మవారిని అలంకరించుకొని ఇంకా చేసినటువంటి ప్రసాదాలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఇంకా ఇట్లా పూజ చేసుకుంటాము. ఇంకా మా అమ్మ వాళ్ళ కులదేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి, ఇంకా ఆయన సర్పరూపాకారుడు కాబట్టి ఇంకా నాగాలమ్మ కూడా పూజ చేసుకుంటామండి. ఇంక ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత మేము తిరుత్తనికి అయితే బయలుదేరుతాము. ఇంకా పూజకు సంబంధించి అవన్నీ కూడా ఇక్కడ అన్ని రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇవన్నీ కూడా ఇక్కడ చేన్లు ఉంటాయి కదండి, మామిడి చేన్లు ఉన్నాయి. ఇంకా వాళ్ళైతే కోళ్ళు పెంచుకుంటూ ఉంటారు. అవి ఇంకా సద్దలు అవన్నీ చూసే లోపల అయితే వచ్చేస్తూ ఉన్నాయి దగ్గరికి. ఇంకా నేను మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అయితే ఇంకా నాగాలమ్మ దగ్గర ఇంకా అన్నీ కూడా ప్రసాదాలు అవన్నీ కూడా పెట్టి ఇంకా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా మా అమ్మ అయితే కూర్చొని అవన్నీ చెప్పిస్తూ ఉంది, ఇంక ఇట్లా పెట్టండి అట్లా పెట్టండి అనేసి. ఇంకా నేను మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అయితే ఇద్దరు కూడా కలుసుకొని ఇంకా పూజకి ఎంత కూడా స్టార్ట్ చేసుకొని ఇంక ఈ విధంగా చేసుకున్నామండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ అంటే ఇంకా ఆడబిడ్డ అన్నీ చేయాలనేసి అంటారు కదా, ఇంకా అందువల్ల అన్నీ కూడా నేనే, ఇంకా అందువల్ల నేను ఇంకా మా తమ్ముడు వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా తను అన్నీ అందిస్తూ ఉంటే ఇంకా నేను పూజ అంతా కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మార్నింగే ఈ పూజ అంతా కూడా మాకు ఇక్కడ నాగాలమ్మకి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా తమ్ముడు కొడుకు అయితే ఇంకా పుట్టిన వెంట్రుకలు అయితే ఇస్తారు కదా, ఇంకా ఆ వెంట్రుకలు కొన్ని కట్ చేసి ఇంకా అమ్మ ఇక్కడ దేవుడి దగ్గర పెట్టి ఇంకా కొన్ని ఆ పుట్టలోకి అయితే వేసేసి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి అయితే బయలుదేరుతామండి. ఇంకా అందువల్ల నేనైతే ఇంకా పూజకి అవన్నీ కూడా రెడీ చేసుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇంకా ఈ శిలలు చూసారండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ కూడా నాగదేవతలు. ఇక్కడే స్వయంభూగా వెలిసినటువంటి నాగదేవతలండి. వీటిలో మాత్రం ఒకటి రెండు మాత్రం ఫారెస్ట్ ఆఫీసర్ గారికి కనిపించినందువల్ల ఆయన మొక్కుబడితో అయితే అమ్మవారికి అయితే తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారండి ఇక్కడ నాగాలమ్మవారు. ఇంకా మా అమ్మ వాళ్ళ పప్పి కూడా అయితే ఇంక మాతోనే ఉంటుంది అసలు, అది ఇంకా ఇంట్లో ఉండకుండా ఇంక మాతోనే వచ్చేసింది. ఇంకా మా అమ్మ దాన్ని ఒక బిడ్డలాగా అయితే చూసుకుంటుంది. ఇంక మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూ ఉంటుంది అది. ఇంకా మా పిల్లలు అంతా కూడా ఇంకా నాగదేవతకైతే అమ్మవారికి ఇంక ప్రదక్షిణ అయితే చేశారండి. చేసేసి ఇంక పూజ అంతా కూడా మేమే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడి నుంచి ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి అయితే బయలుదేరుతామండి. ఇంకా అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇంకా నెక్స్ట్ వీడియోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా అయితే వస్తుందండి. ఇంకా ఎప్పుడు కూడా మనం ఇంట్లో కులదేవతని పూజ చేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే ఏ పనైనా కానీ స్టార్ట్ చేసుకోవాలి కదండి. ఇంకా అందరూ కూడా ఉపవాసంతో అయితే ఉన్నాము. ఇంకా ఉపవాసంలో ఉండి ఇంకా నాగాలమ్మకి ఇంకా దారాలని కూడా ఒక్కొక్కరుగా అంతా కూడా చుట్టి ఇంకా ఒక్కొక్కరుగా పాలు అయితే పోస్తూ ఉన్నాము. ఇంకా పోసి ఇంకా నేను కూడా కొబ్బరికాయ అయితే కొట్టడానికి ఇంకా హారతి అయితే ఇస్తున్నానండి. ఇంకా మా ఊర్లో ఉన్నటువంటి నాగాలమ్మని మీరు కూడా ఒకసారి చూసి అయితే దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి. ఇంకా ఈ వీడియో నేను కొంచెం లేటుగా అయితే పోస్ట్ చేశానండి. ఇంక ఈరోజు నాగపంచమి కాబట్టి మీరు కూడా అయితే నాగాలమ్మ వారిని అయితే దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారండి నాగాలమ్మ. నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాను, ఇక్కడే పూజ చేసుకుంటూ ఉన్నాము మేము. ప్రతి నాగల చవితికి కూడా ఈ నాగాలమ్మ ఆలయం అయితే మాకు అడవి మధ్యలో అయితే ఉంటుందండి. ఇంత దూరమైనా కానీ నాగల చవితికి మేము ఇక్కడికే వచ్చి పూజ చేసుకుంటాము. ఈ అమ్మవారు ఇక్కడ అప్పుడప్పుడు కూడా కనిపిస్తూ ఉంటారనేసి అయితే చెప్తారండి ఇక్కడ ఉండే ఫారెస్ట్ ఆఫీసర్స్.
ఇంకా అందువల్ల మేము ఎప్పుడు కూడా ఇక్కడే పూజ చేసుకుంటాం వచ్చి. ఇంకా నా చిట్టి బంగారం ఎంత బాగున్నాడో చూడండి. ఇంకా ఈరోజు వీడికైతే గుండె అయితే అయిపోతుంది. ఇంకా అందువల్ల వీడియోస్ అన్నీ కూడా నేను తీస్తూ ఉన్నాను. ఈయన గారికి ఫొటోస్ అవన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. ఇంకా ఇట్లాంటి జుట్టు మళ్ళీ రావాలంటే మళ్ళీ కొన్ని చాలా రోజులు పడుతుంది కదా. ఇంకా నాకు చాలా ఫేవరెట్ అయిన బంగారం అండి వీడు. ఇంకా వీడినైతే కొన్ని వీడియోస్ అవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాము. తీసేసిన తర్వాత ఇంకా మా అమ్మ కూడా అయితే నా దగ్గర ఇచ్చేసి ఇంక బాబుని ఇంకా మా అమ్మ కూడా అయితే ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకుంటూ ఉంది నాగాలమ్మకి. ఇంకా మా అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదండి. ఇంకా అందువల్ల నేను ఇంకా మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అన్ని దగ్గరుండి చేసాము. మా అమ్మ కొంచెం కాళ్ళు ఎక్కువగా నొప్పులు, ఇంకా అందువల్ల మా అమ్మని కూర్చోబెట్టి ఇంకా మేమే అవన్నీ కూడా స్టార్ట్ చేసి పూజ అంతా కూడా చేసామండి. ఇంకా బాబునైతే ఇంకా మా అమ్మ దగ్గరకు తీసుకొని ఇంకా కూర్చోబెట్టి ఇంకా పుట్టు వెంట్రుకలు అయితే తీసి ఇంక ఇక్కడ పుట్టలో వేస్తామండి. వేసేసిన తర్వాత ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా అందువల్ల బాబునైతే ఇంకా మా అమ్మ కూర్చోబెట్టి ఇంకా వెంట్రుకలు కొన్నిగా కట్ చేసేసి ఇక్కడ నాగాలమ్మ దగ్గర అయితే పెట్టి ఇంకా ఆ పుట్టలో ఉండేటువంటి ఆ వెంట్రుకలు ఎత్తుకునేసి ఇంకా పుట్టలో అయితే వేసేస్తుంది. ఇంకా అమ్మవారికి చీర జాకెట్ అవన్నీ కూడా పుట్టపైనే అయితే పెట్టాం చూడండి. ఇంకా ఈ విధంగా మంగళవాళ్ళు అయితే కట్ చేయాలి. ఇంకా మాకు అప్పటికప్పటికి మంగళవాళ్ళు ఎవరు దొరకలేదండి. ఇంకా మా అమ్మాయి కట్ చేసి ఇంకా నాగాలమ్మ దగ్గర అయితే పెట్టి ఇంకా ఈ విధంగా అయితే మాకు పుట్టిన వెంట్రుకలు అయితే మేము ఈ విధంగా అయితే తీస్తామండి. ఇంకా తీసేసిన తర్వాత ఇంకా ఇక్కడి నుంచి అయితే మాకు పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ మొక్కుబడి కూడా తీరిపోయింది అమ్మవారికి. మాకు అమ్మ అయితే ఆ వెంట్రుకలు తీసుకుని వెళ్ళి పుట్టలోకి అయితే వేసేసిందండి. ఇంకా పూజ అంతా కూడా మాకు ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ పూజ అంతా అయ్యే లోపల అయితే మాకు 11 అయితే అయిపోయిందండి. ఇంకా అందరూ కూడా ఉపవాసం ఉన్నాం కదా. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా ఇంకా దేవుడి దగ్గర పెట్టినటువన్నీ కూడా ఇంకా మా అమ్మ అందరికీ ఇస్తూ ఉంది ప్రసాదాలు. ఇంకా సద్దలు అవన్నీ నానబెట్టి పెట్టుకున్నాం కదండి, నూగులు సద్దలు, ఇంకా అవన్నీ కూడా అమ్మ అందరికి ఇస్తూ ఉంది. ఇంకా పుట్టమట్టి తీసుకొని వచ్చి ఇంకా బాబుకైతే బొట్టు అయితే పెడుతూ ఉంది. ఇంకా ఈ విధంగా అయితే మేము పుట్టిన వెంట్రుకలు అయితే ఈ విధంగా అయితే తీస్తామండి. ఇంకా కులదేవతను అయితే పూజ చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళి పుట్టిన వెంట్రుకలు తీస్తాము. ఇంక ఇక్కడ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇంటికి కూడా బయలుదేరుతున్నాము. ఇంకా ప్రసాదం అయితే అందరికి పంచిస్తూ ఉంది. అందరూ మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నామని. ఇంకా మా నాన్నకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదండి. ఇంకా మా నాన్నకి వెరికోస్కి సంబంధించినటువంటి ఆపరేషన్ అయితే చేశాము. ఇంకా అందువల్ల మా నాన్న ఇంట్లోనే అయితే ఉన్నాడు. ఇంకా నేను, అమ్మ, మా తమ్ముడు, పిల్లలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇంకా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాం మేము. ఇంకా ప్రసాదం అయితే అందరికీ కూడా ఇస్తూ ఉంది మా అమ్మ. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంక ఇంటికి అయితే బయలుదేరేస్తామండి. మా క్యూట్ బంగారానికి ఇంకా గుండు కూడా కొట్టేస్తాము ఈరోజు. ఇంకా ఇంటికి అయితే బయలుదేరేస్తున్నామండి. ఇంకా ఇంటికి వెళ్ళేసి ఇంకా ఇంటికి వెళ్ళి మార్నింగ్ నుంచి అందరూ ఉపవాసం ఉన్నాం కదండి. ఇంకా ఇంటికి వెళ్ళి తినేసి ఇంకా మధ్యాహ్నం 12:30కి అట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆలయానికి అయితే బయలుదేరుతాము. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా. ఇంకా మా చిన్ని కొండకైతే ఇంక ఈరోజు వెంట్రుకలు తీసేస్తాం కదా. ఇంకా పప్పి చూడండి మా అమ్మ దగ్గర ఎంత బాగా కూర్చోందో. ఇంకా అది మా అమ్మకు ఒక బంగారు బిడ్డలాగా.
ఇంకా మేము ఇంటికి అయితే బయలుదేరేసామండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా చిన్ని కృష్ణయ్యకైతే ఇంకా తిరుత్తనికి అయితే తీసుకెళ్ళి ఇంకా తనకి ఇంకా వెంట్రుకలు అయితే ఇచ్చేస్తాము. వెంట్రుకలు చూడండి ఎంత ముద్దుగా రింగులు రింగులుగా ఉన్నాయో <laughs> బంగారు కొండకి. ఇంక ఇంటికి అయితే వచ్చేసినామండి. మేము ఇంటికి వచ్చేసి ఇంకా అక్కడ ఉండేటువంటి ప్రసాదాలు అవన్నీ కూడా ఎత్తుకొని వచ్చి లోపల పెట్టేసి ఇంకా మేమంతా కూడా ఇంక మధ్యాహ్నం తెల్లారి చేశాను కదండి, వంటలన్నీ చేసుకున్నాము. ఇంకా అవన్నీ కూడా మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండే లోపల ఇంకా అందరూ అయితే తింటూ ఉన్నాము. ఇది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే తిరుత్తనికి సంబంధించినటువంటి వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తాను. Bye friends.